నైట్ టైమ్ స్లీప్ అయితే ప్రాపర్గా ఉండాలని చెప్పి అంటున్నారు. యా, మనం మాట్లాడుకుంటున్నాం అంటే డే టైంలో కొంతమంది నిద్రపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి నిజంగా ఈ ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం అనేది వస్తుందా, లేకపోతే ఛాన్సెస్ తక్కువ ఉండే అవకాశం ఉంటుందా?
ఎగ్జాక్ట్. వస్తుంది. ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
ఒకటే మనం ఓవరాల్‌గా చూసుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రకృతి నియమాలకి కట్టుబడి ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మీరు అనుకుంటున్న డే టైంలో పడుకుంటారని చెప్పారు.
హ్మ్.
నిశాచర జంతువులు వేరున్నాయి.
హ్మ్.
ఇప్పుడు గబ్బిలం ఉంది, అది నిశాచర జంతువు.
హ్మ్. హ్మ్.
పెద్ద పులి ఉంది, అది నిశాచర జంతువు.
హ్మ్.
నైట్లో యాక్టివ్గా ఉంటుంది, డే టైంలో పడుకుంటుంది.
హ్మ్.
మనం అలా కాదు. మనం నైట్లో పడుకుని డేలో మెలకువ ఉండాలి.
హ్మ్.
అది ప్రకృతి మనకిచ్చిన నియమం, దాన్ని మనం ఫాలో అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో ఒకటే ముక్కలు చెప్పాలంటే, మీరు లేవగానే ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యారంటే మీకు ముందు రోజు రాత్రి సౌండ్ స్లీప్ ఉంది.
హ్మ్. ఓకే.
ఏ విధంగా అయితే మీ మొబైల్ని రీఛార్జ్ చేస్తే 100% అనేది మీకు మార్కెట్లో కనబడుతుందో, సో మనలో మెజర్ చేసుకోవడానికి కొలమానం చెప్పుకోవాలంటే మీరు పొద్దున్న లేవగానే, నిద్ర నుంచి లేవగానే ఎనర్జెటిక్గా ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఫీల్ అయ్యారు అంటే, అది ఎక్స్పీరియన్స్ అయ్యారంటే మీకు ముందు రోజు రాత్రి సౌండ్ స్లీప్ ఉన్నట్టు.
ఓకే. ఓకే.
లేదు అంటే సంథింగ్ వెంట్ రాంగ్.
హ్మ్.
అది రీజన్స్ ఏమన్నా అవ్వచ్చు, ఇందాక మాట్లాడుకున్న రీజన్స్ ఏమన్నా అవ్వచ్చు, but something is wrong.
హ్మ్.
But ఆ రోజు మీ ప్రొడక్టివిటీ అనేది ఖచ్చితంగా డిఫరెన్స్గా ఉంటుంది.
ఓకే.
ఎనర్జెటిక్గా ఉన్నప్పటికీ ఉన్న రోజుకి లేని రోజుకి చాలా తేడా ఉంటుంది.
ఓకే. మరి సోషల్ వెల్ బీయింగ్ గురించి చెప్పండి.
మనందరికీ తెలుసు, మనిషి అనేది ఒక సంఘజీవి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక రూమ్లో ఒక 10 డేస్ మిమ్మల్ని పెట్టాం, మీకు కావాల్సిన ఫుడ్ ఇచ్చాం, అన్నీ ఇచ్చాం, ఉండగలుగుతారా?
హ్మ్. ఉండలేం కదా!
ఉండలేరు.
హ్మ్.
అంటే సమాజంలో మిగతా జీవులతో పాటు కలిసి బతకాలి.
హ్మ్.
సో ఈ కలిసి బతికేటప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తున్నాము?
హ్మ్.
మన పాత నానుడు ఉంది, ఒక కొత్త వ్యక్తి ఓ ఊర్లోకి వెళ్తాడు, వెళ్ళి అడుగుతాడు, ఈ ఊరు మంచిదేనా? సో అవతల పక్క నుంచి మళ్ళీ క్వశ్చన్ వస్తుంది, నీ నోరు మంచిదేనా?
హ్మ్.
అంటే నీ నోరు మంచిదైతే ఆటోమేటిక్గా ఊరు మంచిది. సో బిహేవియర్ ఎలా ఉంది? సోషల్ వెల్బీయింగ్లో మళ్ళీ రెండు రకాలు.
ఓకే.
మీరు మిగతా వ్యక్తులతో ఎలా ప్రవర్తిస్తున్నారు, అట్ the same time మిగతా వ్యక్తులు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు,
హ్మ్. ఓకే.
మీరు వాళ్ళకి అవసరం పడ్డప్పుడు మీరు సపోర్ట్ ఇస్తున్నారా, మీకు అవసరం వచ్చినప్పుడు మిగతా వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తున్నారా, ఇవన్నీ ఇంపాక్ట్ చూపిస్తాయి.
హుహు. హ్మ్.
ఎక్కడన్నా తేడా వచ్చిందనుకోండి, మళ్ళీ మొదటికి వస్తుంది మోసం, స్ట్రెస్ పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
నేను ఫంక్షన్కి వెళ్ళాను, వాళ్ళు నన్ను గ్రూప్ ఫోటోలో ఇన్వైట్ చేయలేదు, వాళ్ళకి పెద్ద రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, నాకు చిన్న రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళని పక్క రూమ్లో తీసుకెళ్ళి భోజనాన్ని పెట్టారు, మమ్మల్ని జనరల్ పబ్లిక్తో కూర్చోబెట్టారు.
ఓకే.
ఇలా ఒకటి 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 అన్నీ కూడా అంటే ఆ సోషల్ బిహేవియర్ ఎలా ఉంది అంటే వాళ్ళు అలా మీతో బిహేవ్ చేశారంటే మీరు వాళ్ళతో ఎలా చేసి ఉన్నారు, పాస్ట్లో ఎలాగ చేసి ఉంటారు.
హ్మ్.
సో ఈ సోషల్ అనేది ప్రతి దగ్గర అంటే ఫ్యామిలీ మెంబర్స్తో మీరు ఫ్యామిలీతో ఎలా రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళకి మీరు సపోర్ట్ ఇస్తున్నారా, వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తున్నారా, మీ నైబర్స్తో ఎలా ఉన్నారు, మీ కలీగ్స్తో ఎలా ఉన్నారు, మీ రిలేటివ్స్తో ఎలా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సొసైటీ అంటే ఇవన్నీ కలిపి వస్తాయి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఇవన్నిటితో అంటే వీళ్ళందరితో మీ రిలేషన్షిప్ ఎలా ఉంది, మీ ప్రవర్తన ఎలా ఉంది, అది హెల్దీగా ఉందా లేదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినా మీరు వాళ్ళని నెగ్లెక్ట్ చేసినా మళ్ళీ ఫైనల్గా వచ్చే రిజల్ట్ ఏంటి? Stress.
హ్మ్.
You will be isolated. రీసెంట్గా 2020లో మనం ఎక్స్పీరియన్స్ అయ్యాం.
హ్మ్.
ఆ పాండమిక్ టైంలో ఒక 20 days మనం మన ఇళ్ళల్లో బందీలుగా ఉంటే నిజంగా మన ఇల్లే మనకు కారాగారంగా అయిపోయింది.
యెస్. హ్మ్. హ్మ్.
చాలామంది స్ట్రెస్కి గురయ్యారు.
అవును.
ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం ఒకటి, మానసికంగా వాళ్ళ ఫీలింగ్స్ తీసుకోవడం ఒకటి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కూడా అంటే మనల్ని ఎవరైనా కామెంట్ చేశారా, మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోతాం. మనల్ని ఏమైనా కామెంట్ చేశారా, కామెంట్ చేస్తే మనం దానికి ఎలా రియాక్ట్ అయ్యాం, సీరియస్గా రియాక్ట్ అయ్యామా, నార్మల్గా రియాక్ట్ అయ్యామా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని మీరు ఎలా కామెంట్ చేస్తారు? మీరు వాళ్ళని కామెంట్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ తిరిగి కామెంట్ చేస్తారు. మీరు దానికి రెడీగా ఉండాలి. సో ప్రతి each and every point, each and every point అంటే మనం ఏంటంటే అందరితో అంటే ఒక 2 years బేబీతో కానీ లేదా దేశ ప్రధానితో కానీ ఈక్వల్గా బిహేవ్ చేయాలి.
ఓకే.
ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటారో మనకు తెలియదు.
హ్మ్.
ప్రతి వాళ్ళని ఈక్వల్గా ట్రీట్ చేయాలి. ఈక్వల్గా వాళ్ళతో మనం నడవడి అనేది ఉండాలి. ఏమాత్రం ఎక్కడ తేడా వచ్చినా కూడా మన ఎగ్జిస్టెన్సీ అనేది ప్రాబ్లం అవుతుంది సోషల్లో.
హ్మ్.
ఈ సొసైటీలో మన ఎగ్జిస్టెన్సీ అనేది ప్రాబ్లం అయిపోతుంది.
హ్మ్.
ఎక్కడ పోయినా మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, ఆటోలో వెళ్ళాలనుకున్నారు. ఆటో అని నేను పిలిచాను, అరే ఇలా రారా అన్నాను.
హ్మ్.
వాడు దానికి రియాక్షన్లో నేను రాను రా అన్నాడు అనుకోండి, ఆ నడి రోడ్డు పైన నా పరిస్థితి ఏంటి, నా ప్రెస్టేజ్ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఖచ్చితంగా ఆత్మన్యూనతకు గురవుతాను కదా, డిప్రెషన్ వస్తుంది కదా, స్ట్రెస్ అవుతుంది కదా.
హ్మ్.
సో వెళ్ళే పనికి నేను వెళ్ళలేకపోవచ్చు, వెళ్ళినా అక్కడ సరిగ్గా ఫోకస్ చేయలేకపోవచ్చు.
హ్మ్.
So each and every person, మీకు చెప్పాను కదా 2 years బేబీతో మన ఇంట్లో వచ్చే సర్వెంట్తో కూడా మనం ప్రాపర్గా బిహేవ్ చేయాలి, లిఫ్ట్ బాయ్తో కూడా ప్రాపర్గా బిహేవ్ చేయాలి, వాచ్మెన్తో కూడా ప్రాపర్గా బిహేవ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రతి వాళ్ళని ఈక్వల్గా ట్రీట్ చేసినప్పుడు మనని కూడా వాళ్ళు అదే రెస్పెక్ట్ ఇస్తారు, అదే ట్రీట్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే ప్రతి వ్యక్తిని చూసినప్పుడు మీరు అద్దంలో వాళ్ళని చూసుకున్నట్టుగా మీరు ఫీల్ అవ్వాలి.
ఓకే.
మీరు ఫీల్ అయినప్పుడు అంటే అక్కడ మీ ప్రతిబింబమే ఉంటుంది అద్దంలో. సో మీరు వాళ్ళని బ్యాడ్గా ట్రీట్ చేయరు, బ్యాడ్గా బిహేవ్ చేయరు, మీతో పాటు ఈక్వల్గా వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. సో అలా రెస్పెక్ట్ ఇస్తూ వెళ్తున్నప్పుడు మనకు ఒక హెల్దీ సొసైటీ అనేది డెవలప్ అవుతుంది. ఆ హెల్దీ సొసైటీ డెవలప్ అయినప్పుడు మన సర్వైవల్ హెల్దీగా ఉంటుంది, ఎటువంటి స్ట్రెస్కి గురి అవ్వదు.
ఓకే.
సో that is ఆ సోషల్ వెల్బీయింగ్లో ఏమాత్రం తేడా వచ్చినా కూడా మళ్ళీ అది స్ట్రెస్కి దారితీస్తుంది.
ఓకే.
సో ఆ స్ట్రెస్ రావద్దు అంటే సొసైటీలో మనం నీట్గా బిహేవ్ చేసుకోవాలి.
ఓకే.